జైనూర్ సిర్పూర్ యూ లింగాపూర్ మండలంలో పార్లమెంటు ఎన్నికల రోజు మండల కేంద్రంలో ఇరు వర్గాల వాగ్వివాదంలో ఆదివాసీ యువకుడిపై దాడిని ఖండిస్తూ నేడు 3 మండల ఏజెన్సీ ప్రాంత ఆదివాసీ గ్రామాల్లో నిరసనగా ఆదివాసీ జెండాలు ఎగురవేయడం జరిగింది. పల్లెలకు వ్యాపారుల నాయకులు ఎవరిని కూడా ఆదివాసీ గ్రామాలకు రానివద్దంటూ రాయి సెంటర్ ఆధ్వర్యంలో తీర్మానం చేశారు. ఆదివాసీ నాయకులు జైనూర్ మండల కేంద్రంలో కొమరంభీం విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నేతరులు ఎవరైతే ఆదివాసులపై దాడి చేశారో వాళ్ళను ఈ ప్రాంతం నుంచి తరిమేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
హలో.
ఇంకొక విషయం, మేము ఇక్కడ పేసా చట్టం 1 of 70 చట్టాలు ఉన్నాయి, చాలా పకడ్బందీగా చట్టాలున్నా మా ఆదివాసులు పోనీరా మాతో పాటు అందరూ బతకాలన్న ఒక ఉద్దేశంతో అందరినీ ఈ ప్రాంతంలో బతకడానికి అవకాశం ఇస్తే ఇవాళ మా భూములను కబ్జాలు చేస్తూ, మా ఆడపిల్లలను కబ్జాలు చేస్తూ ఇవాళ యావత్ ఆదివాసుల మీద దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ముస్లింలు.
కొక్కియన ఫోన్ కేం కొక్కియల్ మంత కూడా ఫోన్ కే.
అంటే మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఇంకొక విషయం తెలియజేస్తున్నాం, ముస్లింలకు కానీ.